నెల్లూరు నగరంలోని శ్రీ రాజేశ్వరి కళ్యాణ మండపంలో చేనేత హస్తకళా మేళ ప్రదర్శన, అమ్మకాలు జరుగుతున్నవి. ఈ సందర్భంగా చేనేత హస్తకళ ఆర్గనైజర్ హుస్సేన్ మాట్లాడుతూ పోచంపల్లి, మంగళగిరి, వెంకటగిరి, చీరాల శారీస్, డ్రెస్ మెటీరియల్స్, ఉప్పాడ, నారాయణపేట్, గద్వాల్, ధర్మవరం, కలంకారి, మాధవరం పట్టు శారీస్, టాప్స్, టవల్స్, కొండపల్లి ఏటికొప్పాక చెక్క బొమ్మలు, బ్లాక్ మెటల్, వైట్ మెటల్, వెండి, ఇత్తడి పూజా వస్తువులు మొదలగు చేనేత వస్తు అమ్మకాలు జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ చేనేత హస్తకళ ప్రదర్శన నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని సింహపురి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు.
శ్రీ కళాని చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్లో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి నాలుగో తారీఖు దాకా, వచ్చే నెల నాలుగో తారీఖు దాకా ప్రదర్శ ప్రదర్శించబడుతుంది.
ఇరవై రెండు
మా దగ్గర చీరాల శారీస్, డ్రెస్ మెటీరియల్, మంగళగిరి శారీస్, నారాయణపేట శారీస్ లభిస్తాయి. మీరందరూ వచ్చి మా షాప్ని ఇచ్చేసి మా ఎగ్జిబిషన్ని సందర్శించి మమ్మల్ని మీ
లోనే ధరలు కూడా తక్కువ రేట్లకి అందుబాటులో ఉంటాయి.
అందరికీ అందుబాటు రేటులోనే, తక్కువ ధరల్లోనే మా దగ్గర లభించును.
మీ.
మీరు అందరూ వచ్చి,
నెల్లూరు ప్రజలు.
నెల్లూరు ప్రజలందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సి కోరుతున్నాం. వీరయ్య, చీరాల శారీస్.
కలంకారీ నుంచి వచ్చామండి. పెడన మచిలీపట్నం నుంచి వచ్చాము. మా దగ్గర వచ్చేసి natural dyeing original Pedana Kalamkari cotton saris, silk saris, Chennur silk, అలాగే కలంకారీ కోట, కలంకారీ బెడ్షీట్స్, నైటీస్, ఇలాగా మరెన్నో వెరైటీలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మనకి ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల నాలుగో తారీఖు వరకు ఎగ్జిబిషన్ జరుగుతుంది. రేట్లు దాంట్లో చెప్పలేము అసలు. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి రాజరాజేశ్వరి కళ్యాణ మండపం, దుర్గామిట్ట, మన నెల్లూరులో జరుగుతుందండి. శారీస్ అయితే మనకి ఏడు వందల యాభై రూపాయల నుంచి స్టా- స్టార్టింగ్ అవుతుందండి. మనకి రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందల వరకు కూడా ఉన్నాయండి. అలాగే మనకి నైటీస్, టాప్స్ టాప్స్ అయితే మనకి నాలుగు వందల యాభై రూపాయల నుంచి మనకి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు కూడా అందుబాటులో ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అలా కూడా ఉన్నాయండి. మనకి కలంకారీ ఫ్యాబ్రిక్ కావాలన్నా, బెడ్షీట్స్ కావాలన్నా ఇంకా మరెన్నో వెరైటీలు అందుబాటులో ఉన్నాయండి.
నా పేరు దుర్గబాబు అండి. మేము పెడన మచిలీపట్నం నుంచి వచ్చామండి.
కృష్ణయ్య అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా దగ్గర కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయండి. Five hundred, six hundred, seven hundred, thousand వరకు స్టార్ట్ ఉంటాయి సార్. అండ్ నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు కళ్యాణ మండపం, రాజరాజేశ్వరి కళ్యాణ మండపంలో జరుగుతుంది. అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుచున్నాం. అంతేనా? ప్రోత్సహించ ప్రోత్సహించాల్సిందిగా కోరుచున్నాం.